रंगोली बिरजमा, तू मेरी हम जोली बिरजमा।
होली खेलत है नंदलाल, धरती अंबर उड़े गुलाल, ये होली खेलत है। रंगों की मस्ती में डूबे झूम रहे नर नारी, मार रहे सब एक दूजे को भर भर के पिचकारी।
मार रहे सब एक दूजे को भर भर के पिचकारी।
बौराई फागुन में चाल, सारी नगरी हुई निहाल के होली खेलत है। होली खेलत है नंदलाल, धरती अंबर उड़े गुलाल, ये होली खेलत है। रंगों की मस्ती में डूबे झूम रहे नर नारी, मार रहे सब एक दूजे को भर भर के पिचकारी।
मार रहे सब एक दूजे को भर भर के पिचकारी।
बौराई फागुन में चाल, सारी नगरी हुई निहाल के होली खेलत है।
नीचे जो वो सब्सक्राइब का बटन है ना, उसको हिट करो। कहानी खत्म।
प्रेम के सारे मंत्र रट के, तेरी खोज में दर दर भटके, खोल दे राधा पट घूंघट के सारा राह। लोग बताएं जमुना तट के, रूप है तेरा सबसे हटके, जो देखे वो रास्ता भटके सारा राह। सारा रा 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 होली बिरजमा, तुझसे है रंगोली बिरजमा, तू मेरी हम जोली बिरजमा।
मेरे होठों से धुआंधार निकलती है जो बोली, पिचकारी जो तूने मुझे मारी, जैसे जैसे हो ईद में होली।
तो सीधी सादी छोरी शराबी हो गई।
ओ जय जय शिव शंकर।
मन बरसे रे, रंग बरसे रे।
रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
तुम्हारी यार घर पे ये बोल दो, आएंगे देर से, फिक्रे सब छोड़ दो। आज हक से अपने हिसाब में हम तो करने चले, गलती वो जोड़ लो। वो तेरी मलमल की कुर्ती गुलाबी हो गई, मनचली चाल के नवाबी हो गई। तो पिचकारी
होली भी रचमा,
तूने मुझे मारी,
रंगोली भी रचमा। होली भी रचमा, तुझसे है रंगोली भी रचमा।
कुर्ती पे तेरी मलू गुलाल, रंग बता ब्लू यला, केर में तेरे उड़ते बाल, आजा रंग तू दोनों गाल। अरे सारा रा रा कबीरा सारा रा रा।
के देखे झुमके, लगा दे चार ठुमके, छोरे नाचे जम के रे। यूपी में दिन दहाड़े, विंडो और छत पे तारे, हम देखे आंखें फाड़े रे। अरे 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 तुझ पे टिकी है मेरी नौटी नजरिया।
అటువంటి ఈ హోలీ వేడుకలలో కాంగ్రెస్ పార్టీ మరి మిగతా సోదరులందరితో కలిసి పార్టీ ఆఫీసులో కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బంకచంద్ గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాన్ని సోదరభావంతో సంతోషంగా నిర్వహించుకుంటూ ర్యాలీగా ఇక్కడి వరకు విచ్చేసి ఇక్కడ అందరితో కరచాలనం చేసి, ఆలింగనం చేసి మరి సంతోషంగా ఈ పండుగను జరుపుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ వేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు, మనలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హ్యాపీ హోలీ. కార్యక్రమాన్ని ఉద్దేశించి చందు గారు మాట్లాడు.
ఈ అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాదులు, మన చందు, కాంగ్రెస్ నాయకులు, మహిళా సోదరిమణులు, మన మున్సిపల్ గౌరవ సభ్యులు, electronic media, print media, councillors, ఈ హోలీ పండుగ భారతదేశ వ్యాప్తంగా జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో ఇది కామన్ పండుగ. అంటే చిన్న పెద్ద అనేది లేకుండా, తారతమ్యం లేకుండా మన జీవన సంస్కృతిలో ఇవాళ రోజు అందరికి ఒకరికొకరు రంగులు పూసుకొని, ఆలింగనం చేసుకొని, స్నేహభావంతో ఆడవాళ్ళు మగవాళ్ళు చేసుకునేటువంటి మన సంస్కృతి పండుగ ఇది. ఈ పండుగను మన నియోజకవర్గంలో మనం ఇప్పుడు కేంద్రంలో జరుపుతా ఉన్నాం, హుస్నాబాద్లో. మనకు చాలా బాధ్యత ఉన్నది. ఓ 10 ఏళ్ళు మన రాష్ట్రాన్ని, మరి మన దేశాన్ని ఇక్కడ టీఆర్ఎస్, బీఆర్ఎస్ అని, ఆడ బీజేపీ దేశాన్ని చాలా రంగాల్లో భ్రష్టు పట్టించారు.
కాబట్టి ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో 3 నెలల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వీళ్ళు ప్రయత్నాలు చేస్తారు. కాంగ్రెస్ వాళ్ళు చేసిన ఓ 10 ఏళ్ల నష్టాన్ని ఈ చేతిలో పెట్టారు కాబట్టి అభివృద్ధి అనే విషయంలో కొంత చేయలేకపోయినా ఇంకో 2-3 నెలల్లో 6 గ్యారంటీలు కానీ ఇంకా శాశ్వతమైన అభివృద్ధి కానీ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా హుస్నాబాద్ ఇది ఎత్తైన ప్రాంతం, ఇక్కడ ప్రాజెక్టులు లేవు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు లేవు, విద్యా వ్యవస్థ పెద్ద చదువులు లేవు, ఆరోగ్యానికి సంబంధించిన పెద్ద దవాఖానలు లేవు. ఇవన్నీ మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని పార్టీల వాళ్ళను మొత్తం జనాన్ని కలుపుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంది. పొన్నం ప్రభాకర్ అన్న స్వతంత్రం వచ్చినాక 77 ఏళ్లకు ఈ నియోజకవర్గం వ్యక్తి ఎమ్మెల్యే అవుడు, మంత్రి అవుడు. ఈ హుస్నాబాద్ నియోజకవర్గ చరిత్రలోనే ఇది ఒక సుదినం. కాబట్టి ఇక్కడ అభివృద్ధి కావడానికి అవకాశాలున్నాయి. ఇంకా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద, ఇక్కడ లేని వాళ్ళ మీద, ప్రజలందరి మీద, అన్ని పార్టీల మీద, ప్రెస్ మీద, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీద ఉన్నది అని తెలియజేస్తూ ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి సోదరిమణులకు, సోదరులకు హోలీ శుభాకాంక్షలు, కాముని పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
హ్యాపీ హోలీ.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో అందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాకుండా వివిధ వారు అంటే మా అభిమానులు కూడా వచ్చి ఈరోజు ఆ పండుగ హోలీ సందర్భంగా హోలీ వేడుకల్లో వాళ్ళు పాల్గొనడం జరిగింది. చాలా సంతోషకరం. ఏదైతే ఉందో ఇంతకు ముందు ఉన్న కష్టాలు పెట్టిన ప్రభుత్వాలు మారి ఇలా ప్రజా ప్రభుత్వం వచ్చినందుకు చాలా సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది ఈ హోలీ పండుగను. ఈ హోలీ పండుగ అయితే ఎలాగైతే రంగుల్లాగా ఉంటుందో వారి జీవితాలు కూడా మంచి మంచి రంగులమయమై సంతోషకరంగా ఈ ప్రజలంతా సుభిక్షంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుకుంటున్నాను. మీ